ఎప్పుడైతే విధానంలో నువ్వు సంపూర్ణంగా రాగలుగుతావో అన్ని ఆత్మీయ పరిస్థితిని గుర్తుపట్టడానికి కూడా నీకు ఇంత చెప్పినట్టుగా ఛాయలు ఆనవాళ్ళు నీకు స్పష్టంగా కనపడతాయి. నువ్వు అన్ని విధాలుగా దేవుని సన్నిధిలో ముందుకు వెళ్తావు. దేవునికి మహిమ కలుగును గాక. మరొక విషయం చెప్పిన, దేవునితో ఎక్కువ ఎవరు ఇష్టపడతారో మాట్లాడటానికి వారికి దేవుడితో సహవాసం ఎక్కువ పెరిగిపోతుంది. ఇప్పుడు మనకేమో లోక సహవాసంగా దేవుని సహవాసం మాత్రం వద్దు. ఏ సహవాసం కావాలి? కొన్నిసార్లు మనం మందిరానికి వస్తాము, ఒక 2-3 గంటలు కూర్చుంటామేమో. ఆ కూర్చున్న సేపు కూడా మనసు ఎక్కడా ధ్యాస ఎక్కడో పెడతారు. ఈ రాత్రి ఇక్కడ కొందరు అలాంటి వారే ఉన్నారు, మీరు మార్చుకోండి ఈ పద్ధతి. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఎక్కడో ఎక్కడో ఆలోచిస్తున్నావు. అందుకే నీకు దేవునితో సహవాసం అంటే తెలియకపోతుంది. తల్లి, మీ దండం పెట్టి చెబుతున్నా, మీరందరూ మారుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా.